హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో పట్టు శారీకి కుచ్చులు అనేది ఏ విధంగా వేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా సింపుల్ మెథడ్లో వేసుకోవచ్చు. అలాగే మీకు దీని కాస్ట్ వచ్చి around one twenty rupees, hundred rupees కంటే ఎక్కువ కూడా అవ్వదండి. సో ఇంకా లేట్ చేయకుండా దీనికి ఎలా వేసుకోవాలనేది చూద్దాం. ఇక్కడ నేను సిల్క్ థ్రెడ్లే యూజ్ చేశానండి. మనకి ఈ కుచ్చులు అనేది మొత్తం కూడా మన ఇష్టం అండి. మనం మరీ దగ్గరగా వేసుకోవచ్చు, దూరంగా వేసుకోవచ్చు, ఏదైనా కూడా మన ఇష్టం. కాకపోతే ఏంటంటే నేనైతే ఒక ట్వంటీ ఫైవ్ కంటే ఎక్కువ వేసుకోవాలనుకోలేదండి. కరెక్ట్గా ట్వంటీ ఫైవ్ వేసుకున్నాను. నాకు చాలు అనిపించింది, సమానంగా అనిపించింది. సో డిస్టెన్స్ అనేది మీ ఇష్టం. ఈ విధంగా నేనైతే ఇక్కడ చిన్న బోర్డు ఉంటే దానికైతే ఈ విధంగా అయితే లైన్స్ అయితే వేసుకున్నానండి. మీ దగ్గర స్టడీ టేబుల్స్ కానీ లేకపోతే ఏదైనా కొంచెం పెద్దగా ఉన్నదన్నా సరే వేసుకున్నా కూడా వేసుకోవచ్చు. ఇక ఇక్కడికి వచ్చేసరికి ఈ లైన్స్ అనేది పూర్తిగా మన ఆప్షనల్ అండి. మరీ మనకి ఎక్కువగా కావాలి, లావుగా కావాలి అనుకుంటే కనుక ఒక నైంటీ నుంచి ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ వరకు రౌండ్స్ అనేది వేసుకోవచ్చు. మరి అలా ఎక్కువగా అవసరం లేదు, ఇప్పుడు నేను వేసినట్టుగా సరిపోతుంది అనుకుంటే కనుక ఒక ఎయిటీ, సెవెంటీ ఫైవ్, ఎయిటీ అలా తీసుకుంటే సరిపోతుందండి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ చిన్నగా గమ్మ అనేది అప్లై చేసుకోవాలి. ఒక సైడ్కి అన్నీ కూడా ఈక్వల్గా ఉండేలాగా కట్ చేసుకుని ఈ గమ్మ అనేది అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత దీని లెంత్ అనేది మరీ కొత్తగా వేసుకునే వాళ్ళైతే మరి ఎక్కువ లెంత్ తీసుకోకండి, చిక్కులు అనేది పడిపోతుంది. సో ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఒక్కసారి ఐరన్ బాక్స్ తోటి ఐరన్ చేసుకున్న తర్వాత కుచ్చులు కట్టుకోండి. నేను మర్చిపోయి కుచ్చులు కట్టాక ఐరన్ చేశాను. కుచ్చులు కట్టిన తర్వాత ఐరన్ చేస్తే మనకి ఇవన్నీ అడ్డం వచ్చేసి కొంచెం అంత ఈజీగా ఉండదు. సో మీరు థ్రెడ్ అలా తయారు చేసుకున్న తర్వాత ఒక్కసారి ఐరన్ బాక్స్ తోటి జస్ట్ ఒక్కలాగా లాగారు అంటే మనకి ఎత్తి పెట్టినట్టుగా రావన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి కుచ్చులు ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ మనం ఈ కిందకి గంటలా ఉన్నది ఒకటి తీసుకున్నాను, దానిపైన కొంచెం పెద్ద సైజు బీడ్ ఒకటి తీసుకున్నాను, దాని తర్వాత చిన్న సైజు ఒకటి తీసుకున్నాను. ఈ విధంగా మనం సూదితోటి వేసుకున్న తర్వాత శారీలో నుంచి ఒకసారి తీసుకుని తర్వాత మళ్ళీ రివర్స్లో ఏ విధంగా అయితే మనం వేసుకున్నామో అదే పూసల్లో నుంచి ఆ థ్రెడ్ అనేది రివర్స్లో అయితే లాక్కోవాలండి. ఈ విధంగా రివర్స్లో లాక్కున్న తర్వాత మీరు ఆ కుచ్చు కట్టుకోవడానికి ఎంత దారం కావాలి అనేది చూసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే ఆ థ్రెడ్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంచుకోండి, కట్టుకునేటప్పుడు వీలుగా ఉంటుంది. మనం కట్టేసుకున్న తర్వాత ఎక్కువ అనిపిస్తే కనుక అప్పుడు మనం కట్ చేసేసుకోవచ్చు. కొంచెం ఎక్కువగా ఉంచుకుంటే మనకు కట్టుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి.
మళ్ళీ నేను ఇంకొకసారి ఇక్కడ ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. మీరు వేసుకోవాలి అనుకున్న మోడల్ ఏదైతే ఉందో అది ఫస్ట్ ఈ విధంగా అయితే ఎక్కించుకోవాలండి. నేను ఇక్కడ ఫస్ట్ గంటలా ఉన్నదాన్ని ఎక్కించుకున్నాను. తర్వాత ఇక్కడ కొంచెం పెద్ద సైజు పూస ఒక్కటి వేసుకున్నానండి. దాని తర్వాత చిన్న సైజు. ఈ డిజైన్ అనేది మీ ఇష్టం అండి. నాకు ఆ గంటలు వచ్చేసి ఒక్కొక్కటి వన్ రూపీ పడింది. ఆ పైన ఉన్న పూసలు వచ్చి ప్యాకెట్ ట్వంటీ ఫైవ్ రూపీస్, ఆ చిన్నవి కూడా ప్యాకెట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడిందండి. సో నేను ట్వంటీ ఫైవ్ కంటే ఎక్కువ వేసుకోకూడదు అనుకున్నాను పళ్ళుకి, అందుకని నేను ఆ గంటలు కూడా ట్వంటీ ఫైవే తెచ్చుకున్నాను. సో ఈ విధంగా కింద నుంచి వేసిన తర్వాత ఒక నాటు వేసిన తర్వాత మళ్ళీ రివర్స్ సేమ్ అందులో నుంచే రివర్స్ తీసుకుని కట్టుకోవడానికి థ్రెడ్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంచుకోవాలి. ఇలా మీరు లాస్ట్ వరకు వేసేసుకోవచ్చండి, లేకపోతే ఒక ఫోర్ ఫోర్ వేసుకుని అవి కట్టేసుకున్న తర్వాత మరలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక ఫోర్ ఫోర్ వేసుకున్నాను. ఫోర్ వేసుకున్న తర్వాత ఇలా కట్ చేసేసుకుని తర్వాత మళ్ళీ కుచ్చంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొక ఫోర్ అలా అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మనం వేసుకున్నటువంటి థ్రెడ్ ఉంది కదా, దీన్ని మనం ఎంత లెంత్ అయితే కావాలనుకుంటున్నాము అనేది చూసుకోవాలండి. ఈ విధంగా మనం ఎంత లెంత్ కావాలనుకుంటున్నామో అంత యువతలకు ఉండేలా చూసుకుని మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కదండి థ్రెడ్, దాంతో ఈ విధంగా అయితే ఒక రెండు మూడు ముడులు అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుంటే కుచ్చు అనేది ఇంకా అసలు ఊడదండి మనకి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కిందకి ఇలా గోల్డ్ దారంతో కానీ లేకపోతే మీకు కావాలి అంటే సేమ్ దారంతో కానీ, ఇది మీ ఆప్షనల్ అండి, ఎలా అయినా వేసుకోవచ్చు. కాకపోతే గోల్డ్ కలర్ థ్రెడ్ వేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది. అది ఏ శారీ కలర్కైనా బాగుంటుంది. ఇక్కడ నాకు ఎలాగా గోల్డ్ కలర్ అనేది కాంబినేషనే కాబట్టి నేను గోల్డ్ వేసుకున్నానండి, లేదంటే మీరు సెల్ఫ్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం గట్టిగా నొక్కి పెట్టుకుని ఒక నాట్ అనేది వేసుకున్న తర్వాత ఇలా మీకు ఎంత కావాలి అంటే అంత వెడల్పు అనేది చుట్టుకోవచ్చండి. ఇంతే చుట్టుకోవాలని ఏం లేదు, కానీ మరీ ఎక్కువగా చుట్టుకుంటే బాగా నిలబడిపోయినట్టు ఉంటాయి అన్నమాట. సమానంగా చూసుకుని చుట్టుకుని ఈ విధంగా సూదిని మాత్రం లోపల నుంచి మళ్ళీ యువతలకు లాగేసుకున్నామంటే ఇంకా ముడి అనేది అసలు ఊడదండి. ఇక్కడ మీరు చిన్నగా, నేనంటే నాకు హైట్ అనేది ఐడియా ఉంది కాబట్టి కట్ చేసేసుకుంటున్నాను. మీకు అన్నీ ఈక్వల్గా రావాలి అనుకుంటే కనుక చిన్నగా చిన్న పుల్లతో కానీ ఏదైనా చిన్న దాంతో కానీ మెజర్మెంట్ అనేది పెట్టుకోండి. టూ ఇంచెస్ వన్ ఇంచెస్ అనేది అప్పుడు ఈక్వల్గా వస్తాయి. సో అన్నీ కూడా ఇదే విధంగా అయితే వేసుకోవాలి. చాలా ఈజీ అండి, మీకు బాగానే అర్థమైందని అనుకుంటున్నాను. సో ఫైనల్గా వీడియో అయితే ఇది ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thanks for watching.